Hi friends, welcome to my channel my cartoon family. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మంచి ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. దాని గురించి అయితే మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. అదేంటంటే ఐటమ్ నేమ్ ఏంటంటే ఇడ్లీ పకోడీ ఫ్రెండ్స్. ఇడ్లీ పకోడీ ఏంటో అనుకుంటున్నారా ఫ్రెండ్స్? అదేంటంటే మార్నింగ్ నేను ఇడ్లీ చేశానండి టిఫిన్ కింద. అయితే టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ ఇడ్లీ అనేది మిగిలిపోతుంది కదండి. అది మిగిలిపోయినాయి అనేది వేస్ట్ చేయకుండా నేను దాంతో స్నాక్ ఐటమ్ అయితే చేశానండి. అది ఇడ్లీ పకోడీ చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఏ ఐటమ్ అయినా కూడా మనం వేస్ట్ చేయకూడదు కదండి. అందుకోసం నేను ఈ విధంగా ట్రై చేశాను, చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలనేది కూడా మీకుతో షేర్ చేసుకుంటాను, చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, మిగిలిపోయిన ఇడ్లీలు అయితే తీసుకున్నాను, ఒక 5-6 అయితే ఉన్నాయండి. దానికి సంబంధించి నేనైతే ఆనియన్స్, పచ్చిమిర్చి అనేది కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఆనియన్స్ అనేది బారుగా కట్ చేసి పెట్టుకోవాలి. మనకి ఎంత అయితే ఉన్నాయో దానికి సంబంధించిన క్వాంటిటీ వైజ్ అయితే మనం తీసుకోవాలి. నేను ఒక 6 ఇడ్లీకి సంబంధించి నేను ఒక 5-6 ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నానండి. పకోడీకి ఆనియన్స్ ఉంటే చాలా టేస్ట్ బాగుంటుంది. తర్వాత దానికి పచ్చిమిర్చి అనేది ఒక 5-6 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కొత్తిమీర వచ్చేసి కొంచెం కడిగి ఫ్రెష్ది తీసుకున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? దాని తర్వాత మన పకోడీకి కావాల్సింది వచ్చేసి శనగపిండి కదండి. శనగపిండి మనకి ఇడ్లీ అనేది ఎంత ఉందో చూసుకొని దాని క్వాంటిటీ ప్రకారం అయితే తీసుకోవాలండి. నేనైతే ఒక 100 గ్రాములు అనేది తీసుకున్నాను. శనగపిండి ఎంత ఎక్కువ ఉన్నా కూడా ఇబ్బంది లేదండి, మనం తినేదాన్ని బట్టి మనం వేసుకోవచ్చు. శనగపిండి ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? దాంతో ఎక్కువ తక్కువ అనేది ఇబ్బంది అయితే ఏముండదు, మీకు సరిపడినంత అయితే వేసుకోండి. ఓకేనా? తర్వాత ఇడ్లీ అనేది తీసుకొని ఇట్లా మొత్తం ముక్కలు ముక్కలుగా అంతా చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా నేను ఇడ్లీలన్నీ తీసుకొని బాగా ముక్కలు ముక్కలుగా బాగా మెత్తగా అయితే చేసేస్తున్నాను. అట్లా ఇడ్లీ మొత్తం అలా చేసిన తర్వాత దానిలోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత దాంట్లోకి నేను కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆయిల్ యాడ్ చేయటం వల్ల బాగా విరివిగా ఉంటుందండి, అతుక్కోకుండా, ఆనియన్స్ ముక్కలు అనేది అతుక్కోకుండా బాగుంటుంది. ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత ఇలా బాగా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దాంట్లోకి నేనైతే శనగపిండి అనేది కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను. అందులోకి వాటర్ తీసుకొని లూజుగా కాకుండా నార్మల్గా అనేది కలుపుకోవాలని, మన పకోడీ ఎలా అయితే వేసుకుంటామో ఆ విధంగానే మనం వాటర్ పోసుకొని కలుపుకుంటూ ఉండాలండి. అది కలుపుకున్న తర్వాత దాంట్లోకి అంతా కొంచెం సాల్ట్, కొంచెం కారం, తర్వాత బేకింగ్ సోడా అండి, తినే సోడా అంటారు కదా, ఒక చిటికెడు ఇదిగోండి నేను వేసుకుంటున్నాను. దానికి సరిపడినంత బేకింగ్ సోడా వేసుకొని అన్నీ కలుపుకోవాలండి. బాగా వాటర్ వేసుకొని లూజుగా మాత్రం ఉండకూడదండి, బాగా టైట్గా కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఇదిగోండి నేను కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉండాలి. ఇడ్లీ పకోడీకి సంబంధించిన ఐటమ్ అయితే ఇలా ఉంటుందండి. బాగా కలుపుకున్న తర్వాత ఇలా పెట్టుకున్న తర్వాత ప్యాన్ తీసుకుంటున్నానండి. ప్యాన్ తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ అయితే పోస్తున్నాను. పోసి మరీ హెవీగా తీసుకోకూడదండి ఆయిల్ అనేది, నేనైతే మీడియంగానే తీసుకున్నాను. బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇదిగోండి ఫ్రెండ్స్, మనం పకోడీ అయితే ఎలా వేస్తున్నామో అలానే ఉంటుంది చూడండి. బాగా వస్తుంది, విరివిరిగా వస్తుంది. అలా కొంచెం కొంచెం ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలండి. అది ఎలా అంటే ఎరుపుగా వస్తుంది కదండి, బాగా ఏగింది మనకి అర్థమవుతుంది కదా, అలా వచ్చేలాగా బాగా వేయించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అది చాలా బాగుంటుందండి, బాగా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి చూడండి, బాగా ఇట్లా ఎర్రగా ఏగిన తర్వాత ఇదిగోండి తీసి నేను పక్కన పెట్టాను. చూడండి ఎలా ఉందో, బాగున్నాయి కదా ఫ్రెండ్స్, చూస్తాను కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. తర్వాత మిగతా పిండిని కూడా మళ్ళీ మొత్తం వేసేసానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఇదిగోండి నేను ప్రిపేర్ చేసిన ఇడ్లీ పకోడీ చూడండి ఎలా ఉందో. చూస్తాను చాలా కలర్ఫుల్గా క్రిస్పీగా కనపడుతుంది కదండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఇడ్లీ పకోడీ. వేస్ట్ అనేది చేయకుండా ఇట్లా మిగిలిపోయినప్పుడు ఈవినింగ్ స్నాక్ చేసుకొని ఫ్యామిలీ మొత్తం తినొచ్చండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేను ప్రిపేర్ చేసిన ఇడ్లీ పకోడీ అనేది మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.